సాహో కనెక్ట్ చేశారు కదా సార్ దీన్ని, సాహోని కనెక్ట్ చేశారు కదా, part టూలో ఏమన్నా తీసుకొచ్చి ఆ యూనివర్స్ క్రియేట్ చేశారు కదా, ఆ యూనివర్స్ నుంచి ప్రభాస్ గారిని తీసుకొచ్చి ఆ ఆలోచన ఏమన్నా?
Sir. Yeah yeah sir, అది తెలియదు సార్. ఒక అంటే అదే సి బేసికల్గా నాకు ప్రభాస్ అన్న చాలా క్లోజ్. కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేసాం. సో ఈవెన్చువల్గా అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ పైన we wanted to see. అంటే ఫస్ట్ అయితే ఇంకా ఇవాళ ఇవాళ రిలీజ్ కదా సార్ అది. యాక్చువల్లీ నిన్న ప్రీమియర్స్ పడడం వల్ల రిలీజ్ ఇవాళ నిన్న అర్థం కాలేదు. సో ఇంకో కొంచెం అది డైజెస్ట్ చేసుకొని ఎలా చేద్దాము ఏంటనేది we'll discuss about it sir అది.
అయితే లాస్ట్లో మీరు ఒక డైలాగ్ వేశారు, మళ్ళీ తిరిగి వస్తామంటే అవసరమైతే వస్తానని చెప్పి, దాన్ని రెండు రకాలుగా తీసుకుంటున్నారు, దానికి మీ క్లారిటీ ఇవ్వాలి ఫ్యాన్స్.
అవునవును సార్, అవును సార్, అదే అలానే తీసుకోవాలి సార్.
ఎలా తీసుకోవాలి అంటే హిట్ అయితే వస్తారనా, లేదంటే కనుక?
అదే మీరు ఎలా అన్నారు అలా. సో నేను ఆ ఇంటెన్షన్ నాకు అక్కడే ఉండింటే అక్కడే చెప్పేసేవాడిని. సో అది అది చాలా పెద్ద స్టేట్మెంట్స్, ఎందుకంటే మనం ఇప్పుడు సినిమా తీస్తున్నాం కళ్యాణ్ గారితో పక్కన పెడితే, కళ్యాణ్ గారు is a people's leader, is into politics and also it might be anything. So అది మనకు తెలీదు ఇంకా అది ఇది ఎలా వెళ్తుందో ఎలా ఉంటుందో ఏం చేస్తానో అవన్నీ I had I have ideas, but I will see sir అది ఎలా చేస్తాను అనేది అనేది చూద్దాం సార్.